ఏం తీసుకొస్తున్నారా?
ఐస్ క్రీమ్.
ఐస్ క్రీమ్స్ తెచ్చుకున్నారా ఇవాళ? అబ్బా, ఇదే చూపించండి రా. ఏమేమి రా? దా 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 దా, కూర్చో కూర్చో కూర్చో, చూద్దాం, కూర్చో. ఏమేమి తెచ్చుకున్నారా? వావ్, పింక్ ఐస్ క్రీమా? స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ కావచ్చు ఇది. ఇంకేమేమి తీసుకున్నారా? వావ్, బటర్ స్కాచ్ తెచ్చుకున్నారా?
ఇది ఐస్ క్రీమ్
నీకన్నా బటర్ స్కాచ్?
లా
వావ్, ఇదేంటి?
తెలీదు.
చాక్లెట్ ఫ్లేవర్ కేక్ రా, ఐస్ క్రీమ్స్ కూడా కాదు ఇవి.
చాక్లెట్.
అరే ఎంత మంచిగా తీసుకొచ్చుకున్నారా మీరు, భలే ఉన్నాయిరా మీ కేక్స్. అబ్బా, స్పూన్స్ కూడా భలే వచ్చినాయిరా.
నాకు ఇది కావాలి, నాకు ఇదే నచ్చుతుందమ్మా. అమ్మా నాకు ఇది నచ్చింది.
మీకు స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కావాలా? నీకేది కావాలన్నా? మీకు బటర్ స్కాచ్ ఫ్లేవర్ కావాలన్నా?
అమ్మా తీసేయవా?
ఏం లేదు గాయ్స్, ఇగో ఇవాళ అయితే వీళ్ళు ఐస్ క్రీమ్స్ తెచ్చుకున్నారు. సీసాల్లో వచ్చినాయి, భలే వచ్చినాయి కదా. ఐస్ క్రీమ్స్ అంటున్నా నేను, ఇవి కేక్స్ అండి, బాగున్నాయి కదా. క్రీమ్ పెట్టిండ్రు, కేక్ కట్ చేసి పెట్టిండ్రు సీసాలల్లో, చాలా బాగున్నాయి డిఫరెంట్గా. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి, మీరు కూడా ఫస్ట్ టైం చూస్తున్నారా? ఆల్రెడీ మీరు తినే ఉంటారేమో, ఆ విషయం నాకైతే తెలియదు. నాకు తెలియదు కాబట్టి నేనైతే వీడియో రూపంలో చూపిస్తున్నాను. ఇలా వచ్చాయండి కేక్స్ అయితే, నాకైతే చాలా మంచిగా అనిపించిందండి. అయితే ఇగోండి, ఇది చాక్లెట్. అబ్బా, ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ అండి. హ్యాపీకి స్ట్రాబెర్రీ కావాలంటే నాకు స్ట్రాబెర్రీ కావాలని అంటుంది. ఇది వచ్చి బటర్ స్కాచ్ అండి. బటర్ స్కాచ్ నా ఫేవరెట్ అని మా ఆయన నాకు బటర్ స్కాచ్ పంపించింది. ఐస్ క్రీమ్స్ అంటున్నా మర్చిపోయి నేనైతే కేక్స్ అండి, డిఫరెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నా ఫేవరెట్ అయితే ఇది. మా చిట్టిగాడు కూడా తీసుకొని తింటున్నాడు. తీసుకొని రా. ఫస్ట్ ఫస్ట్ అయితే ఇక మా వానికి పెడుతున్నా, సూపర్ అని చెప్తున్నాడు. బాగుందా హ్యాపీ? నీ స్పూన్ ఇచ్చేసి నీ స్పూన్ దగ్గర దేంట్లో దాంట్లోనే పెట్టేద్దాం. ఓ షర్ట్ కింద పడింది. పర్లేదు నాన్న, పర్లేదు, ఇందులో పెట్టేస్తుంది. బటర్ స్కాచ్ అండి, బటర్ స్కాచ్ అయితే నా ఫేవరెట్. ఎక్కువ వస్తుందండి ఇదైతే.
ఐస్ క్రీమ్ విత్ కేక్ అండి, ఆ ఫ్లేవర్లో ఉంది. ఫైనల్గా అయితే టేస్ట్ అయితే చూశాను, చాలా చాలా బాగుందండి. ఇది కూడా ఒకసారి చాక్లెట్ ఫ్లేవర్ అండి, ఇది కూడా టేస్ట్ చేద్దాం. అదిరిపోయినాయండి అన్నీ. ఒకసారి స్ట్రాబెరీ అవసరం బాగుందండి, చాలా చాలా బాగుంది.
సూపర్ ఉంది. నువ్వు ఇట్లా తింటాము.
ఈ ఐడియా ఎవరికి వచ్చిందో కానీ, కేక్ ఎవరు చేస్తారో కానీ సూపర్ అంటే సూపర్. ఇది ఎక్కడి నుంచో తెచ్చారు, దీని అడ్రస్ కూడా చెప్తాను. మీకు కావాలనుకుంటే మీరు కూడా తెచ్చేసుకోండి. చాలా చాలా బాగున్నాయండి కేక్స్ అయితే. నాకైతే చాలా చాలా టేస్టీ అనిపించింది.
నాకు రెండు కావాలి నావి.
మోసం.
అటు.
ఎలా ఉంది నాన్న? ఎలా ఉంది బుజ్జి? బాగుందా? రేర్ అండి, మేము బయట నుంచి తెచ్చుకోవడం అయితే చాలా రేరు. అది మా ఆయనకు నచ్చితే మాత్రమే తెస్తాడు, లేకపోతే అస్సలు తీసుకురాడు.
అటు వా. అటు.
బయటకు తినొద్దని చెప్తాడండి మ్యాక్సిమం. బయట అయితే తినం మేము, ఇంట్లోవే.